పాత సోఫా కవర్లు మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కొద్ది రోజులు వాడిన తర్వాత. అవి పక్కన పెట్టకుండా అందంగా వాటిని తిరిగి ఎలా మార్చుకోవాలి, మార్చుకున్న వాటిని ఎలా ఉపయోగించుకోవాలో చూపించబోతున్నాను. ఇలాంటి వుడ్ సోఫాలైనా లెదర్ సోఫాలైనా సరే చూడటానికి చాలా బాగుంటాయి. మరి వాటిని ఇంకా అందంగా మార్చుకోవడానికి మనం సోఫా కవర్లు వేస్తూ ఉంటాం. సోఫా కవర్లు అందానికే కాదండి, మురికి పట్టకుండా, లెదర్ పాడైపోకుండా, కుషన్స్ అవి పాడైపోకుండా ఉండటానికి ఈ కవర్లు వేస్తుంటాం. కొద్ది రోజులు కాగానే మళ్ళీ కొత్తవి తీసుకొస్తాము, పాతవి పక్కన పెట్టేస్తుంటాం. చూడటానికి చాలా బాగుంటాయి, పడేయాలనిపించదు, కబోర్డ్లో పెట్టేస్తాం. అలా ఎన్ని రోజులని పెట్టేస్తాం? అలా పక్కన పెట్టకుండా ఇలా నేను చెప్పినట్లుగా, నేను చూపించినట్లుగా మన ఇంట్లో ఉన్న వస్తువులకే నేనైతే మీకు ఇక్కడ 20 ఐడియాస్ చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏది నచ్చితే అది మీరు చేసుకొని మీ ఇంటిని ఇంకా అందంగా అలంకరించుకోవచ్చు. ఇందులోనే చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇలాంటివి కొన్ని సాఫ్ట్గా ఉంటాయి సోఫా కవర్స్, ఇలాంటివైనా సరే, కొంచెము క్లాత్ మందంగా ఉన్నవైనా సరే, ఏది ఉన్నా సరే మనము మనకి తగ్గట్టుగా మన ఐడియాస్ తోటి మనం మార్చుకోవచ్చు అనమాట. ఈ సోఫా కవర్లు కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఏ సోఫా కవర్ అయినా మనకు తగ్గట్టుగా మనం మార్చుకోవచ్చు. సోఫా సెట్కి మొత్తము 6 కవర్లు వస్తాయి. 4 సింగిల్ కవర్లు, 2 పెద్దవి. సింగిల్ చైర్స్కి 4 వస్తాయి, 3 కుర్చీల పెద్ద సోఫాకి 2 వస్తాయి అన్నమాట. అందులో ఫస్ట్ పెద్ద సోఫా కవర్లు తీసుకొని ఇలా 2 జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము డైనింగ్ టేబుల్ మీద టేబుల్ కవర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ క్లాత్ అయితే ఇలా కుట్టేసుకొని డైనింగ్ టేబుల్ మీద వేసుకోవచ్చు. ఇది మాది కొంచెం పెద్ద టేబుల్, చిన్న టేబుల్ అయితే క్లాత్ ఇంకా కిందకి కొంచెం హ్యాంగ్ అవుతూ చూడటానికి కూడా చాలా అందంగా చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ టేబుల్ కవర్ కంటే క్లాత్ టేబుల్ కవర్ వేసుకుంటేనే మంచిది. మనము మర్చిపోయి వేడివేడి గిన్నెలు పెట్టినప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. వేడిది పెట్టేస్తే ప్లాస్టిక్ అయితే అంటుకుపోతుంది. అలా కాకుండా ఇలా క్లాత్ ఉన్నప్పుడు సోఫా కవర్లు ఊరికే పక్కన పెట్టడం కంటే ఇలా కుట్టుకోవచ్చు కదా. ఇలా కుట్టుకొని టేబుల్ మీద కొద్ది రోజుల వరకు టేబుల్ కవర్ లాగా వాడుకోవచ్చు. అలాగే రెండవ మోడల్ కూడా ఉంది కదా, కొంచెం డిజైన్గా ఉంటుంది ఇది. మీకు ఇలా కూడా నచ్చినట్లయితే దీన్ని కూడా మధ్యలోకి జాయిన్ చేసుకొని టేబుల్ కవర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ టేబుల్ చూడటానికి చాలా అందంగా చాలా బాగుంటుంది, కానీ క్లీన్ చేయాలంటేనే ప్రతిరోజు దుమ్ము ఎక్కువగా పడుతుంది, సన్నగా దుమ్ము చాలా ఉంటుందన్నమాట. ప్రతిరోజు తుడవాలంటే కష్టం కాబట్టి ఇలా ఒక కవర్ వేసుకుంటే అప్పుడప్పుడు కవర్ తీసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ వాష్ చేసుకొని కవర్ వేసుకోవచ్చు అనమాట. ఇలా మీ దగ్గర కూడా పాత సోఫా కవర్లు ఉంటే పక్కన పెట్టకుండా ఇలా డైనింగ్ టేబుల్కి ఒక కవర్ లాగా కుట్టుకోవచ్చు. తర్వాత దీన్నే ఒక చాపలా కూడా వాడుకోవచ్చు. కింద కూర్చున్నప్పుడు, పిల్లలు చదువుకునేటప్పుడు పుస్తకాలు అవి పెట్టుకోవటానికి, లేదా మీరు ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు పూజ సామాగ్రి, ప్రసాదాలు అవన్నీ పెట్టుకోవడానికి మీకు ఇష్టమైతే ఇలా కూడా వాడుకోవచ్చు.
తర్వాత సింగిల్ కవర్స్ని ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఒక సింగిల్ కవర్ తీసుకొని దాన్ని రెండు వైపులా అంచులు కుట్టుకోవాలి. అంచులు కుట్టుకొని రివర్స్ చేసుకుంటే మనకి ఒక సంచిలాగా వస్తుంది. దీన్ని మనము డైనింగ్ టేబుల్ కుర్చీలకి కవర్ లాగా వాడుకోవచ్చు. మనం ఆల్రెడీ పెద్ద సోఫా కవర్ తోటి డైనింగ్ టేబుల్కి కవర్ రెడీ చేసుకున్నాం కదా, దానికి మ్యాచింగ్గా డైనింగ్ టేబుల్ కుర్చీలకు కూడా ఇలా కవర్లు కుట్టుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంటాయి. ఇవి 4 కవర్లు వస్తాయి కాబట్టి 4 కుర్చీలకి 4 సరిపోతాయి. ఇలా ఒక సోఫా సెట్ కవర్తో డైనింగ్ టేబుల్కి ఒక టేబుల్ కవర్ తయారు చేసుకోవచ్చు. తర్వాత కుర్చీలకి ఇలా కవర్లు కుట్టుకొని మొత్తం ఒక సెట్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇది మీకు కుర్చీలకి బాగుంది అనిపిస్తే వేసుకోండి, లేదంటే మీ ఇష్టం. కాకపోతే ఇలా కూడా కుట్టుకోవచ్చు అని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే వేరొక మోడల్ సోఫా సెట్స్ కవర్ కూడా ఉంది కదా, ఇది కూడా డిజైన్ చాలా బాగుంటుంది కాబట్టి మీరు కావాలంటే వీటిని కూడా ఇలా కవర్స్లా కుట్టుకొని ఒక సోఫా సెట్ కవర్ని కంప్లీట్ డైనింగ్ టేబుల్ సెట్ లాగా మార్చుకోవచ్చు. తర్వాత స్టడీ చైర్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఇలా తగిలించుకోవచ్చు అనమాట. తర్వాత మామూలుగా మనము స్టిచ్చింగ్ మిషన్స్ ఉంటాయి, కుట్టుకునే మిషన్లు ఉంటాయి. అవి రోజు వాడుకుంటే పర్వాలేదు, కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఏదో ఒక కవర్ దాని మీద కప్పేస్తూ ఉంటాం. అలా ఏదో ఒక క్లాత్ కుట్టుకోవడం కంటే ఇలా సింపుల్గా అందంగా ఉండే సోఫా కవర్లతోటి కుట్టుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి దుమ్ము కూడా మీకు లోపలికి పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. కలర్స్ చాలా బాగుంటాయి, చూడటానికి అందంగా ఉంటాయి, సింపుల్గా కుట్టుకోవచ్చు. ఆ సైడు ఈ సైడు జాయిన్ చేసుకుంటే మనకి కవర్ రెడీ అయిపోతుంది కాబట్టి ఈజీగా కుట్టుకొని ఇలా వాడుకోవచ్చు. తర్వాత ఆర్ఓకి కూడా కవర్ లాగా తగిలించుకోవచ్చు. వంటగదిలో ఉంటుంది కాబట్టి తాలింపులు వేసుకున్నప్పుడు కాస్త కూస్తో ఆ జిడ్డు ఆర్ఓ కూడా పట్టేస్తుంది. అలా జిడ్డు పట్టకుండా, అందులోనూ వైట్గా వస్తుంటాయి కాబట్టి ఇంకా జిడ్డు ఎక్కువగా కనిపిస్తుంటుంది. అలా జిడ్డు పట్టకుండా ఇలా ఒక కవర్ లాగా కుట్టుకొని తగిలించుకుంటే అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ తగిలించుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా చూడటానికి అందంగా ఉండేలాగా ఆర్ఓ కూడా ఒక కవర్ కుట్టుకోవచ్చు. తర్వాత ఓవెన్ ఉంటే సింపుల్గా ఊరికే పైన కవర్ లాగా వేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉండే క్లాత్ అయినా బాగుంటుంది, డిజైన్గా ఉండే క్లాత్ అయినా ఏదైనా సరే బాగుంటుంది. ఇలా రెండిట్లో ఏది కావాలంటే అది ఓవెన్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా సాఫ్ట్గా ఉండే సోఫా కవర్స్కి పూలు పూలుగా డిజైన్స్ వస్తుంటాయి అన్నమాట. కొన్ని ఇలా పూలుగా డిజైన్స్ వచ్చిన వాటిని పువ్వులు ఇలా కట్ చేసుకొని మొత్తము ఇలా పెట్టుకుంటే మనం డైనింగ్ టేబుల్ మీద వాడుకోవచ్చు. కింద బిందెలు పెట్టుకోవటానికి మ్యాట్ లాగా వాడుకోవచ్చు. పూలు చాలా అందంగా ఉన్నాయి, మందార పూలాగా చూడటానికైతే. ఇలా కట్ చేసుకుంటే మీకు పీసులు కూడా ఏమీ పోవన్నమాట. అంచులు జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకుంటే చాలు. ఇలా కట్ చేసుకొని మనం వండుకున్న వేడి వేడి గిన్నెలు పెట్టుకోవచ్చు, మనం సర్వింగ్ బౌల్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చూడటానికి టేబుల్ మీద కూడా చాలా అందంగా ఒక పువ్వు పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. అంటే డిజైన్ అలా ఉంటుంది కాబట్టి పువ్వు పెట్టినట్టుగా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా కట్ చేసుకొని టేబుల్ మీద మ్యాట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు.
తర్వాత సింగిల్ కవర్ తీసుకొని దివానీ సెట్స్కి, బూస్టర్స్కి, పెద్ద పిల్లోస్కి వస్తుంటాయి కదా కవర్లు, అలా కుట్టుకోవాలి. రెండు వైపులా ఇలా అంచులు మడుచుకొని లోపల దారం పెట్టుకొని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత రివర్స్ చేసుకుంటే మనకి బూస్టర్స్కి పిల్లో ఎలాగైతే ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత మనము సోఫా సెట్స్లోకి చిన్న చిన్న పెద్ద పిల్లోస్ వేసుకుంటాం కొద్దిగా, అలాంటి వాటిని లోపల పెట్టేసుకుంటే మనకి పిల్లో కవర్ రెడీ అయిపోతుంది అనమాట. పిల్లో కవర్స్కి వేరే కొనుక్కునే పని లేకుండా ఇవి కరెక్ట్గా సరిపోతాయి. సైజు కూడా చాలా వరకు ఈ సైజులోనే వస్తుంటాయి సైడ్ పిల్లోస్. ఇలా ఈ పిల్లోకి కవర్ లాగా కుట్టుకొని రెండు వైపులా దారం కట్టేసుకొని సోఫా సెట్లో పెట్టుకుంటే చాలా అందంగా చాలా బాగుంటుందన్నమాట. ఇలా పిల్లోస్కి కవర్ కుట్టుకోవాలంటే కొంచెం మందంగా ఉన్న సోఫా సెట్ కవర్లు అయితేనే బాగుంటాయి. ఇవి క్లాత్ మందంగా ఉంటుంది కాబట్టి మెత్తగా లేకుండా జారిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. చూడటానికి డిజైన్ కానీ అవి చాలా బాగుంటాయి కాబట్టి కొంచెం మందంగా ఉన్న వాటితోనే పిల్లోస్కి కవర్లు కుట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇలా రెడీ చేసుకున్న పిల్లోస్ని సోఫాలో పెట్టుకుంటే చూడటానికి చాలా అందంగా చాలా బాగుంటాయి. ఊరికే కప్బోర్డ్స్లో అలా పెట్టేయకుండా ఇలా సింపుల్గా రెండు కుట్లు వేసుకుంటే చాలన్నమాట, మీకు పిల్లో కవర్ రెడీ అయిపోతుంది. ఈ క్లాత్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. చూడటానికి అందంగా డిజైన్గా ఉండే ఈ కవర్స్తోనే మనము పిల్లో కవర్స్ రెడీ చేసుకొని సోఫాలను మరింత అందంగా మార్చుకోవచ్చు. తర్వాత అందంగా ఉండే ఒక వాల్ హ్యాంగింగ్ని తయారు చేసుకోవచ్చు. ఒక సింగిల్ కవర్ తీసుకొని ఈ షేప్లో కట్ చేసుకొని మధ్యలో రెండు అరల్లాగా క్లాత్ పెట్టుకొని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత చుట్టూ లేస్ వేసుకుంటే బాగుంటుంది. ఈ క్లాత్ వాల్ హ్యాంగింగ్కి చాలా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి చూడటానికి అందంగా చాలా బాగుంటుంది. మీకు లేస్ కూడా దాదాపుగా సోఫా కవర్లకి కింద బోర్డర్స్ వేస్తుంటారు, అవి పక్కన పెట్టకుండా అదే లేస్ని తీసుకొని ఇలా మొత్తం కుట్టేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత మీరు ఒక అద్దం పక్కన పెట్టుకుంటే అందులో మీరు క్రీమ్స్ పెట్టుకోవచ్చు, సెంటు బాటిల్స్, స్టిక్కర్సు, తర్వాత దువ్వెనలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఒక కరెంట్ స్విచ్ బోర్డ్ పక్కన పెట్టుకుంటే అందులో మీరు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఛార్జర్లు పెట్టుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న పేపర్లు, కరెంటు బిల్లులు అట్లాంటివన్నీ, చిన్న చిన్న బుక్స్, ఇంపార్టెంట్ పేపర్స్ అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండేలాగా పెట్టుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా అందంగా ఉండే వాల్ హ్యాంగింగ్ని కుట్టుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న పిల్లో కవర్స్ కుట్టుకోవచ్చు. మనం సోఫాల్లో చిన్న చిన్న పిల్లోస్ పెట్టుకుంటాం చూడటానికి అందంగా బాగుంటాయని. వాటికి ఇలా డిజైన్ ఉన్న కవర్లు వేసుకుంటే ఇంకా అందంగా ఉంటాయన్నమాట. మీ దగ్గర ఉన్న పిల్లో సైజ్కి సరిపడా క్లాత్ కట్ చేసుకొని అటువైపు ఇటువైపు కుట్టేసేసుకుంటే మీకు పిల్లో కవర్ రెడీ. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాలు పిల్లో కవర్ కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న వాటిని మీరు సోఫాలో పెట్టుకోవచ్చు అందంగా, లేదంటే బెడ్ మీద అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఎక్కడ మీకు పెట్టుకోవాలి, ఎక్కడ బాగుంటుంది అనిపిస్తే అక్కడంతా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా పిల్లో కవర్స్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు రెండు కవర్లతో ఏమేమి తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ రెండు కవర్లను తీసుకొని ఇలా మధ్యకి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్ మీద ఫ్రిడ్జ్ కవర్ లాగా వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్ డార్క్ కలర్ అయితే కొంచెం లైట్ కలర్ సోఫా కవర్లు బాగుంటాయి, లేదా ఫ్రిడ్జ్ కొంచెం లైట్ కలర్ అయితే డార్క్ కలర్ సోఫా కవర్లు బాగుంటాయి. ఏదైనా సరే మన దగ్గర ఏది ఉంటే అది మనం ఈజీగా ఒకే ఒక కుట్టుతో సోఫా కవర్లని ఇలా ఫ్రిడ్జ్ కవర్ లాగా మార్చుకొని వాడుకోవచ్చు. చాలా సింపుల్గా ఊరికే కబ్బోర్డ్లో పెట్టకుండా అప్పుడప్పుడు మనము ఫ్రిడ్జ్ కవర్లు కూడా మార్చుకుంటాం కాబట్టి ఇలా కుట్టుకొని కొన్నాళ్ళ వరకు సోఫా కవర్లని ఫ్రిడ్జ్ కవర్ లాగా కుట్టుకొని వాడుకోవచ్చు. తర్వాత ఇలా రెండు కవర్లు తీసుకొని మొత్తం ఇలా ఒక సంచిలాగా జాయింట్ చేసుకోవాలి. మొత్తం ఇలా మూడు వైపులా కుట్టేసుకొని ఒకవైపు ఓపెన్ ఉంచుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మన ఇంట్లో గ్రైండర్స్ ఉంటాయి కదా, వాటికి ఒక కవర్ లాగా తగిలించుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా అందంగా ఉంటాయి. కుట్టడం కూడా మీకు చాలా ఈజీ. ఇవన్నీ కుట్టుకోవటానికి మీరు వేరే క్లాత్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఈ క్లాత్ కుట్టుకుంటే చూడటానికి అందంగా ఉంటాయి. మీకు క్లాత్ కూడా అటు ఇటు జరగకుండా స్టిఫ్గా అలానే ఉంటుందన్నమాట. ఇలా సింపుల్గా గ్రైండర్కి కవర్ కుట్టుకోవచ్చు. తర్వాత ఇలా ఒక కర్రల సంచి కుట్టుకోవచ్చు. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. కానీ ప్రతిరోజు వాడాలంటే కొంచెం హెవీగా అనిపించినా సరే మీరు లగేజ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు వాటర్ బాటిల్స్ కానీ లేదన్నా టిఫిన్ బాక్సెస్ ఎక్కువ మంది వెళ్తున్నప్పుడు అలాంటివి తీసుకెళ్ళడానికి పట్టుకోవడానికి దానికి చాలా బాగుంటుంది. వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీరు దాంట్లోనే సర్దేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చితే ఒక కర్రల సంచి కూడా కుట్టుకోవచ్చు. తర్వాత రెండు కవర్లు తీసుకొని ఈ షేప్లో కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న దాన్ని మనం ఎలా వాడుకోవచ్చు అంటే మిక్సీ కవర్ లాగా వేసుకోవచ్చు. ఒకప్పుడు చాలా పెద్ద మిక్సీలు వచ్చేవి, ఇప్పుడు అంత పెద్ద మిక్సీలు రావట్లేదు. చాలా సింపుల్గా రౌండ్గా ఉండే మిక్సీలే వస్తున్నాయి. ఇలా చిన్న సైజులో రౌండ్గా వచ్చే మిక్సీలకి ఈ కవర్ చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా రౌండ్గా కుట్టేసుకుంటే మీకు మిక్సీ కవర్ రెడీ అయిపోతుంది. పెద్ద మిక్సీలకైతే కొంచెము కవర్ కుట్టాలంటే టైం పడుతుంది, దీనికి అంత టైం కూడా పట్టదు. రెండే రెండు నిమిషాల్లో పూర్తిగా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టి పెట్టుకుంటే మీకు దుమ్ము పట్టకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసేసుకొని మళ్ళీ కవర్ వేసుకోవచ్చు. ఇలా ఈజీగా మిక్సీకి కవర్ కుట్టుకోవచ్చు. ఇదే కవర్కి రెండు హ్యాండిల్స్ వేసుకుంటే మీకు ఒక బ్యాగ్ రెడీ అవుతుంది. ఇది లేడీస్కి చాలా బాగుంటుంది. బ్యాగ్కి హ్యాండిల్స్తో పాటు ఒక జిప్ కుట్టుకుంటే మీకు సేమ్ హ్యాండ్ బ్యాగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. అందులో మీరు లంచ్ బాక్స్లు అవి తీసుకెళ్ళచ్చు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా షాపింగ్ వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ అవి తీసుకెళ్ళచ్చు. పట్టుకోవడానికి కూడా మీకు ఈజీగా తేలిగ్గా చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. ఇలా చాలా సింపుల్గా సోఫా కవర్లతో అందంగా ఉండే హ్యాండ్ బ్యాగ్ని కుట్టుకోవచ్చు. ఈ హ్యాండ్ బ్యాగ్స్ కోసం కవర్ కట్ చేసినప్పుడు నాకు పైన కొద్దిగా క్లాత్ మిగిలింది. ఈ క్లాత్తో నేను ఇలా ఒక సెల్ ఫోన్ పౌచ్ కుట్టాను. ఈ పౌచ్ని మీరు స్విచ్ బోర్డ్ దగ్గర మామూలుగా ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, ఆ ఛార్జర్కి తగిలించి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు ఫోన్ని ఈ బ్యాగ్లో వేసుకుంటే కింద పడిపోకుండా ఉంటుంది. మీరు ఎంతసేపు అలా వదిలేసినా కానీ మీకు ఏ భయం ఉండదన్నమాట. ఫోన్ని ఛార్జర్ మీద పెట్టడం కంటే ఇలా ఒక బ్యాగ్ తగిలించుకొని పెట్టుకుంటే పడిపోతుందనే ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా సోఫా కవర్తో ఒక సెల్ ఫోన్ పౌచ్ను కూడా కుట్టుకోవచ్చు. తర్వాత ఇలా వాటర్ బాటిల్కి ఒక బ్యాగ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో దాదాపు అన్ని బాటిల్స్కి పట్టుకోవడానికి హ్యాండిల్ అయితే వస్తుంది, కొన్ని బాటిల్స్కి రావన్నమాట. అలా రాని బాటిల్స్కి ఇలా ఒక బ్యాగ్ కుట్టుకొని బాటిల్ అందులో పెట్టుకొని మనము తీసుకెళ్ళచ్చు. ఇలా చాలా సింపుల్గా అందంగా ఉండే వాటర్ బాటిల్కి ఒక బ్యాగ్ని సోఫా కవర్లతో కుట్టుకోవచ్చు.
తర్వాత ఫ్రిడ్జ్ హ్యాండిల్కి ఒక కవర్ కుట్టుకోవచ్చు. ఇలా ఈ షేప్లో కట్ చేసుకొని చుట్టూ లేస్ కుట్టుకొని ఇక్కడ నల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి ప్రెస్ చేస్తే మీకు అతుక్కుపోతాయి అన్నమాట ప్యాచెస్. ఆ ప్యాచెస్ వెనక వైపు రెండు, ముందు వైపు రెండు పెట్టుకొని కుట్టేసుకుంటే మీకు ఫ్రిడ్జ్ హ్యాండిల్ కవర్ రెడీ అయిపోతుంది. ఇలా కవర్ని ఫ్రిడ్జ్కి పెట్టేస్తే చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే మురికి పట్టకుండా కూడా ఉంటుందన్నమాట హ్యాండిల్. మనం అప్పుడప్పుడు కావాలంటే ఈ కవర్ తీసేసుకొని మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా అందంగా ఫ్రిడ్జ్ హ్యాండిల్కి ఒక కవర్ కుట్టుకోవచ్చు. తర్వాత 4 సింగిల్ కవర్లని ఎలా మార్చుకోవాలో చూద్దాం. ముందుగా 4 కవర్లని ఇలా కలిపి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీన్ని టీపాయ్ మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ క్లాత్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సేమ్ మీరు టీపాయ్ కవర్ ఎలాగైతే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇలా కుట్టుకొని మధ్యలో ఒక ఫ్లవర్ వైజ్ పెట్టుకుంటే టీపాయ్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. 4 కవర్లకి చుట్టూ పూలు ఉన్నాయి కదా, ఈ పూల వల్ల మంచి అందం వస్తుందన్నమాట. ఆ తర్వాత రెండో మోడల్ సోఫా కవర్లు కొంచెం డార్క్ కలర్ కదా, ఇది కూడా వేసుకోవచ్చు. మనకి మ్యాచింగ్ అయినట్లయితే మన సోఫా కవర్లు ఏదైతే ఉందో ఆ సోఫా కవర్లకి ఇంచుమించుగా మ్యాచింగ్ ఉంటే ఇలా కూడా కుట్టుకొని వేసుకోవచ్చు. డిజైన్ కూడా బాగుంటుంది. ఇలా సోఫా కవర్లని అందంగా ఉండే టీపాయ్ కవర్ లాగా మార్చుకోవచ్చు. తర్వాత ఇదే కవర్ని టీవీ మీద కప్పుకోవచ్చు. ప్రతిరోజు మనము కవర్ టీవీ మీద కప్పుకొని వాడుకోకపోయినా సరే, ఏదన్నా మనం ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే వచ్చేటప్పటికి దుమ్ము ఎక్కువగా పేరుకుంటుంది. అలా దుమ్ము పడకుండా ఇది కప్పేసుకొని మనం ఊరికి వెళ్తే వచ్చిన తర్వాత మనము కవర్ తీసేసి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే దోమలు అవి కూడా వాలకుండా ఉంటాయి. దోమలు వాలినప్పుడు టీవీ తుడవాలంటే చాలా కష్టము. ఇలా ఈ కవర్ కప్పేసుకొని వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా టీవీ మీద కూడా ఒక కవర్ తయారు చేసుకోవచ్చు.
ఇలా పాత సోఫా కవర్లని మనకు కావలసినట్లుగా మార్చుకొని వాడుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.